భారతీయ జనతా పార్టీ రాష్ట్ర కార్యవర్గ సమావేశం ఆ పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలు, రాజమహేంద్రవరం ఎంపీ దగ్గుబాటి పురంధేశ్వరి అధ్యక్షతన మంజీరా కన్వెన్షన్ సెంటర్లో సోమవారం జరిగింది. కేంద్ర మంత్రులతో పాటు నూతనంగా ఎన్నికైన బీజేపీ ఎమ్మెల్యేలను పురంధేశ్వరి చేతుల మీదుగా దుశాల్వాతో ఘనంగా సత్కరించారు. ఈ సమావేశానికి కేంద్ర సమాచార ప్రసార శాఖల సహాయ మంత్రి ఎల్ మురుగన్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మూడవసారి ప్రధానిగా మోదీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశారని ఎన్డీఏ పార్ట్నర్ చంద్రబాబు, పవన్కు ధన్యవాదాలు తెలిపారు. ప్రధాని మోదీ జాతి అభివృద్ధి కోసమే ఆలోచన చేస్తుంటారని, 11 కోట్ల రైతులకు కిసాన్ సమ్మాన్ నిధి ద్వారా 20,000 కోట్లు అకౌంట్లో వేశారని, డబుల్ ఇంజన్ సర్కార్ ద్వారా అభివృద్ధి చాలా వేగంగా జరుగుతుందన్నారు. ఏపీలో పోర్ట్, రహదారులు లాంటి ఎన్నో అభివృద్ధి పనులు ఎన్డీఏ చేపట్టిందని, IIT, NIT, AIIMS, IIM, tribal university ఏపీకి ప్రధాని మోదీ మంజూరు చేశారని, నరేంద్ర మోదీనే నిజమైన హీరో అని అన్నారు. కాంగ్రెస్కి రాజ్యాంగం గురించి మాట్లాడే హక్కు లేదని విమర్శించారు. ప్రధాని విజన్ భారతదేశాన్ని అభివృద్ధి పథంలో నడిపించడం జరుగుతోందన్నారు. పార్టీకి ఘన విజయం అందించిన బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు దగ్గుబాటి పురంధేశ్వరి, కేంద్ర మంత్రి భూపతిరాజు శ్రీనివాస్ వర్మని, బీజేపీ జాతీయ ప్రధాన కార్యదర్శి అరుణ్ సింగ్, అనకాపల్లి ఎంపీ సీఎం రమేష్ని, నూతన ఎమ్మెల్యేలను ఘనంగా సత్కరించారు. దగ్గుబాటి మాట్లాడుతూ ఎన్నికల తరువాత తొలి రాష్ట్ర కార్యవర్గ సమావేశం కన్నుల పండువగా ఉందని, 2000 మంది పాల్గొన్నారని అందరికీ కృతజ్ఞతలు తెలిపారు. దేశంలో 140 కోట్ల జనాభాతో ఎన్నికలను శాంతియుతంగా నిర్వహించిన ఎన్నికల కమిషన్కు ధన్యవాదాలు తెలిపారు. అరుణ్ సింగ్ మాట్లాడుతూ బీజేపీ విజయాన్ని వివరిస్తూ మరోవైపు ఇండియా కూటమిపై నిప్పులు చెరిగారు.
సాధారణంగా జాతీయ కార్యవర్గం అయిన వెనువెంటనే ఒక వారం రోజుల్లో మనం మన రాష్ట్ర స్థాయిలో కార్యవర్గం నిర్వహించుకోవడం, అదేవిధంగా జిల్లా స్థాయి, మండల స్థాయిలో కూడా మనం ఈ సమావేశాలు నిర్వహించుకోవడం అనేది మనకి పరిపాటి. అయితే ఈసారి ఎన్నికలైన తర్వాత నెల దాటింది, కానీ పైన కేంద్రంలో ఇంకా కార్యవర్గ సమావేశం నిర్వహించినటువంటి సందర్భంలో పైనుండి మనకు వచ్చినటువంటి ఆదేశం, మీరు రాష్ట్ర స్థాయిలో ఈ కార్యవర్గాన్ని, విస్తృత కార్యవర్గ సమావేశాన్ని, అంటే సాధారణంగా మనకి కార్యవర్గ సమావేశం అంటే మండలాధ్యక్షులు రారు, కానీ ఈసారి విస్తృత కార్యవర్గ సమావేశం నిర్వహించమని చెప్పి పైనుండి మనకు వచ్చినటువంటి ఆదేశం. దానికి అనుగుణంగానే ఇవాళ మనం ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఇవాళ నిజంగా ఈ సమావేశాన్ని చూస్తున్నప్పుడు కన్నుల పండుగగా ఉంది అని చెప్పి మీ అందరికీ కూడా నేను తెలియజేయాలి.
ఎందుకంటే ఇంత పెద్ద ఎత్తున, ఇంత పెద్ద సంఖ్యలో దగ్గర దగ్గర 2,500 మంది కార్యకర్తలతో పదవి బాధ్యతలు ఉన్నటువంటి వారు ప్రతి ఒక్కరూ కూడా నిబద్ధతతోటి ఈ సమావేశానికి రావడం, ఈ సమావేశంలో పాల్గొనడం, వేదిక మీద ఉన్నటువంటి నాయకత్వం ఇచ్చేటువంటి ఆదేశాన్ని, మార్గనిర్దేశకత్వాన్ని అర్థం చేసుకోవడం, ఆ తర్వాత కిందకు వెళ్ళి దాన్ని ఆచరణలో పెట్టవలసినటువంటి బాధ్యత మీ అందరి మీద ఉన్నటువంటి సందర్భంలో మీరందరూ ఇంత పెద్ద ఎత్తున ఇక్కడికి తరలి రావడం అనేది మీ అందరికీ మొట్టమొదటిగా నేను స్వాగతం పలుకుతూ మీ అందరికీ అభినందనలు కూడా నేను తెలియజేస్తున్నాను.
పూరా దేశం పూరా కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమం మన ఎమ్మెల్యేకు, మన ఎంపీకు వారి అందరూ కూడా సన్మానం చేసే ఓ కార్యక్రమంగా ఈ కార్యక్రమం. ఈ కార్యక్రమంలో మన ప్రధానమంత్రి గారు నరేంద్ర మోడీ గారు మూడవసారి, third time our Prime Minister has historically win and he formed the third consecutive time of the successful government. After the Nehru, when the Nehru formed three times, but that time was the freedom movement, that time there is no media, there is no social media, no one was not asking anything. But today the situation is different. In this different situation, our Prime Minister Shri Narendra Modi ji, NDA government, it's a third consecutive time we formed the government in central government. As well as I congratulate and I extend my thanks to our NDA partner, Shri Chandrababu Naidu garu, and I extend my sincere thanks to Pawan Kalyan garu in this occasion. Our Prime Minister Shri Narendra Modi ji always is think about the country's development, the nation's development. For that, this third time our NDA government, our Prime Minister's first sign is for the people, for the everyone, they need to house. For that, our Prime Minister is first sign 3 crore house scheme for the Prime Minister Awas Yojana.